Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే అలాగే ఎంతో కమ్మగా ఉండే మష్రూమ్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇక్కడ మనం ఈ బిర్యానీలో మష్రూమ్స్ని, వెజిటేబుల్స్ని యూజ్ చేస్తున్నాం కదా. పుట్టగొడుగులు మంచి పౌష్టికాహారం అండి. తక్కువ క్యాలరీలు మరియు ఎక్కువ మొత్తంలో పోషకాలను కలిగి ఉంటుంది ఈ మష్రూమ్స్ అనేవి. అందుకని మన డైట్లో ఎక్కువగా ఈ మష్రూమ్స్ ఉండేటట్టు చూసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్, అలాగే ఒక ప్యాకెట్ మష్రూమ్స్ని తీసుకున్నానండి. రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే మష్రూమ్స్ కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు. ఇప్పుడు ఈ రైస్ని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని పైదాకా వాటర్ని వేసి పక్కన పెట్టి ఉంచండి. ఎక్కువసేపు ఏమీ నాన్న అవసరం లేదండి, కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి. తర్వాత మష్రూమ్స్ని కూడా ఉప్పు వేసిన వాటర్లో ఒక రెండు మూడు సార్లు కడిగి మట్టి అంతా పోయేటట్టు క్లీన్ చేసుకోవాలండి. పైనున్న కాస్త స్కిన్ తీసేసామంటే క్లీన్గా వచ్చేస్తాయి మష్రూమ్స్. ఈ విధంగా రెండింటిని రెడీ చేసి పక్కన పెట్టి ఉంచండి. సో తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ నుంచి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేయండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి హోల్ biryani స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు biryani ఆకులు, అలాగే నాలుగు లవంగాలు, రెండు యాలుక్కాయలు, ఒక చిన్న చెక్క ముక్క, రెండు మరాఠీ మొగ్గలు, అలాగే అనాస పువ్వుని వేస్తున్నానండి. వీటిని వేసి కాస్త వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా తరిగి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా పొడుగ్గా చీలి వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించండి. ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేటట్టు కలుపుకుంటూ వేయించండి. ఈ విధంగా వేగిన తర్వాత అందులోకి ఒక రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు ఈ టమాటాలని ప్యూరీలా అన్న చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఒక గుప్పెడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు క్యారెట్, అలాగే ఒక పావు కప్పు వరకు బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి వేసేసి అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తున్నాను. ఇక్కడ మీరు వెజిటేబుల్స్ని తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి ఇప్పుడు నేను ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలాని వేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఎండుకారాన్ని వేస్తున్నాను. స్పైసెస్ అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని వేస్తున్నానండి. పెరుగుని వేయడం వల్ల biryani కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. సో వెజ్ బిర్యానీలోకి పెరుగుని మర్చిపోకుండా వేయండి. తర్వాత ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును కూడా వేసుకుంటే బాగుంటుంది. విధంగా అన్నిటినీ వేసిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, దానిని మొత్తం నీటిని వడగట్టేసి వేసేసేయాలి. రైస్ని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు అలా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత ఎసరు పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను కదండి, అందుకు ఒకటింపావు గ్లాసుల వాటర్ని వేస్తున్నాను. మీరు కుక్కర్లో కాకుండా నార్మల్గా వండుతున్నట్లయితే ఒకటిన్నర గ్లాస్ వరకు తీసుకోవచ్చు. అలాగే బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో వండుతున్నట్లయితే ఒకటిన్నర నుంచి రెండు గ్లాసుల వరకు వాటర్ని వేయొచ్చండి. వాటర్ని వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకుని సాల్ట్ ఏమైనా ఎక్స్ట్రా పడేటట్టయితే యాడ్ చేసుకుని మూతని ఉంచి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. స్టవ్ని ఆఫ్ చేసేసిన తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయే వరకు అలానే వదిలేసేయండి. కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత మూతని ఓపెన్ చేసి చూసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ veg biryani యమ్మీగా రెడీ అయిపోయింది కదండి. ఈ biryani ని మనం నార్మల్గా కన్నా కుక్కర్లో వండినట్లయితే ఇంకా త్వరగా రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా మన ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా స్పెషల్ మష్రూమ్ వెజ్ బిర్యానీని చేసి దానితో మసాలా గ్రేవీ కర్రీ కానీ లేదా రైతాని కానీ పెట్టి సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.